నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో అవిద్య కారణంగా సంస్కారాలు అన్నదానికి విపులీకరణ గురించి చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న బెల్లము మొదలైనవి మద్యానికి కృత్యవిరుద్ధ కారణము అని, కానీ చక్షురూపము మొదలైనవి చక్షురు విజ్ఞానము మొదలైన వాటికి స్థాన అవిరుద్ధ కారణాలు అని చెప్పుకున్నాం. ఇంకా పూర్వజవనము మొదలైనవి తరువాతి జవనము మొదలైన వాటికి స్వభావ అవిరుద్ధ. స్వభావ అవిరుద్ధ అంటే స్వభావానికి అనుకూలమైన అని, విరుద్ధం కానటువంటి అని. కృత్య అవిరుద్ధ అంటే ఆ పనికి అనుకూలమైన అని చెప్పాల. కృత్య అవిరుద్ధ కారణాలుగా ఉన్నాయి. విరుద్ధ అవిరుద్ధ కారణాలు ఏర్పడినట్లుగానే సదృశ అసదృశ కారణం కూడా ఏర్పడుతుంది. సదృశము అంటే ఒకదానిని పోలి ఉన్నదాన్ని ఒకదానిని పోలి ఉన్న ఇంకొక దాన్ని సదృశము అని అంటారు. అసదృశము అంటే పోలి ఉండనిది అని. సదృశ ఋతు ఆహారము అనబడే రూపము రూపానికి కారణము. అలాగే ధాన్యపు గింజలు మొదలైనవి ధాన్యపు పంట మొదలైన వాటికి కారణాలు. అసదృశ రూపం కూడా అరూపానికి, అలాగే అరూపము రూపానికి కారణం అవుతాయి. ఇదే విధంగా ఆవు రోమాలు, గేదె రోమాలు, పెరుగు, తెలకపిండి మొదలైనవి క్రమంగా గరిక, కాకి వెదురు, కలుపు మొక్కలకు, అనగా ఆవు మరియు గేదె రోమాలు గరికకు, కొమ్ములు కాకి వెదురుకు, పెరుగు తోటలోని వ్యర్థమైన గడ్డికి అసదృశ కారణం అవుతాయి. ఏ ధర్మాలకు అవి విరుద్ధ అవిరుద్ధ మరియు సదృశ అసదృశ కారణాలుగా ఉన్నాయో ఆ ధర్మాలు ఆ ధర్మాలకు విపాక ఫలము కానే కావు.
ఈ విరుద్ధ అవిరుద్ధ సదృశ అసదృశ కారణాలుగా ఉన్నటువంటి ధర్మాలు ఆ ధర్మాలకు విపాక ఫలము అంటే, విపాకము అంటే చెప్పుకున్నాం కదా, కర్మ ఫలించటము అని. ఆ విధంగా ఫలించేటువంటి ఫలితము కానే కావు. ఈ విధంగా ఈ అవిద్య విపాకాన్ని అనుసరించి సర్వథా అయిష్ట ఫలాన్ని ఇచ్చేది. ఈ అవిద్య విపాకాన్ని అనుసరించి అంటే అవిద్య యొక్క ఫలము ఎప్పుడు కూడా అయిష్ట ఫలాన్ని దుఃఖ ఫలాన్ని ఇచ్చేటువంటిదే. స్వభావాన్ని బట్టి అంతటా దోషయుక్తమే అయి ఉన్నప్పటికీ ఈ పుణ్యాది సంస్కారాలు మూడింటికి తగినటువంటి స్థాన, కృత్య, స్వభావ, విరుద్ధ మరియు అవిరుద్ధ కారణాలను అనుసరించి, అలాగే సదృశ అసదృశ కారణాలను అనుసరించి కారణం అవుతుంది అని తెలుసుకోవాలి. దీని అంటే ఈ అవిద్య యొక్క ఈ కారణభావము దుఃఖాదులలో దేనికి అవిద్య అనబడే అజ్ఞానం తొలగిపోకుండా ఉంటుందో ఆ దుఃఖంలో మరియు పూర్వాంతము మొదలైన వాటిలో అజ్ఞానం ఉండటం వలన సంసారిక దుఃఖాన్నే సుఖంగా తలంచి స్వీకరిస్తూ వానికి కారణాలైనటువంటి సంస్కారాలు మూడింటిని ఆరంభిస్తారు. దుఃఖాదులలో దేనికి అవిద్య అనబడే అజ్ఞానం తొలగిపోకుండా ఉంటుందో, అంటే అవి అవిద్య అనబడే అజ్ఞానము తొలగిపోకుండా ఉండటం వల్లనే దుఃఖాదులు కలుగుతున్నాయి. ఆ దుఃఖాదుల గురించినటువంటి జ్ఞానం లేకపోవటం వలన ఇంకా పూర్వాంతము అంటే ఈ ఈ పుట్టక ముందరి స్థితిని పూర్వాంతము అంటారు. దాని గురించినటువంటి అజ్ఞానం ఉండటం వలన ఈ సాంసారిక దుఃఖాన్నే, సాంసారిక దుఃఖం అంటే సంసారంలోని దుఃఖాన్నే సుఖంగా స్వీకరిస్తూ పాపం వాళ్ళకి ఈ దుఃఖాదులలో ఉండేటువంటి అవిద్య అంటే అవిద్య వల్ల కలిగేటువంటి ఈ దుఃఖాలు తెలియవు. ఈ దుఃఖాదులలో అవిద్య ఉన్నది, అజ్ఞానం ఉన్నది అనేది తెలియదు. ఇంకా పుట్టక ముందరి స్థితి గురించి కూడా తెలియదు. అందువల్ల వారికి తెలిసిందేమిటి? ఈ పుట్టుకకు చావుకు మధ్యలో ఉన్నటువంటి ఈ జీవితాన్నే, ఈ జీవితంలో పొందేటువంటి ఇంద్రియ సుఖాలనే పొందదగినవి అని భావిస్తూ వాటికి అంటే వాటిని పొందింపజేసే ఈ సంస్కారాలు మూడింటిని ప్రారంభిస్తారు. ఆ మూడు సంస్కారాలు ఏమిటి? ఆ పుణ్యాభి పుణ్య సంస్కారాలు, అపుణ్య సంస్కారాలు, అనేంద్య సంస్కారాలు. ఈ విధంగా ఈ మూడు సంస్కారాలను ప్రారంభిస్తారు. ఇదే సదృశార్థాన్ని తెలియజేసే, అంటే ఇటువంటి అర్థాన్ని తెలియజేసే ఈ రెండవ ఉద్ధరణం కూడా పరిశీలించదగింది. ఎవరు చ్యుతి ఉత్పత్తి గల సంసారంలో, సంసారాల లక్షణాలలో, ప్రతిత్య సముత్పన్న ధర్మాలలో మోహితుడు అవుతాడో, అంటే అజ్ఞానంతో ఉంటాడో, అతడు దేని వలన ఈ మూడు విధాల సంస్కారాలను నిల్వ చేసుకుంటాడో దాని వలన ఈ అవిద్య ఈ మూడు విధాల సంస్కారాలకు కారణంగా ఉన్నది. ఇక్కడ ఒక కొటేషన్, ఉద్ధరణం అంటే కొటేషన్ అన్నమాట. ఎవరు చ్యుతి ఉత్పత్తి అంటే చావు పుట్టుకలు గల ఈ సంసారంలో ప్రతిత్య సముత్పన్న ధర్మాలలో అజ్ఞానంతో ఉంటాడో అతడు ఈ మూడు విధాల సంస్కారాలను నిల్వ చేసుకుంటాడు. అందువలన ఈ అవిద్య మూడు విధాల సంస్కారాలకు కారణంగా ఉన్నది. అనుమానం: వీటిలో ముగ్ధుడైన వాడు ఈ మూడు విధాల సంస్కారాల నుండి ఎలా సంస్కరింపబడతాడు అంటే సమాధానం, చ్యుతిలో ముగ్ధుడైన అజ్ఞాని అంటే చ్యుతి లో అజ్ఞానంతో ఉన్నటువంటి వాడు అంతటా స్కందాల భేదనమే మరణం అని ఈ విధంగా చ్యుతిని అర్థం చేసుకోకుండా దీని గురించి సత్తుడు మరణిస్తాడు లేదా సత్తుడు ఒక దేహం నుండి ఇంకొక దేహానికి మారుతాడు మొదలైన వికల్పాలను గ్రహిస్తూ ఉంటాడు. చ్యుతి గురించి అజ్ఞానంలో ఉన్నటువంటి వాడు స్కందాలు భిన్నం కావటమే మరణము అని ఈ విధంగా చ్యుతిని అర్థం చేసుకోకుండా ప్రాణి మరణిస్తాడు లేదా ఒక దేహం నుండి ఇంకొక దేహానికి మారుతాడు మొదలైన వికల్పాలను గ్రహిస్తూ ఉంటాడు. అంటే ప్రాణి మరణిస్తాడు అంటే దాన్ని ఏమంటారు, ఉచ్ఛేదవాదము అని అంటారు. చావుతో అంతా అయిపోయింది అనుకోవటం. అట్లా కాకుండా ఒక దేహం నుంచి ఇంకొక దేహానికి మారుతాడు అంటే ఇది శాశ్వతవాదం అవుతుంది. ఈ ఈ శరీరంలో ఉండేటువంటి దాన్ని ఆత్మ అను లేదా ఇంకో పేరుతో విలువు, అదే ఒక దేహం నుంచి ఇంకో దేహానికి, అక్కడి నుంచి ఇంకొక దేహానికి మారుతూ ఉంటుంది అనుకోవటము శాశ్వతవాదం అవుతుంది. ఇవి రెండు సరైనటువంటివి కావు. ఇక ఉత్పత్తి వలన ముగ్ధుడైన వాడు ముగ్ధుడు కావటం అంటే మోహంలో ఉన్నవాడు, అజ్ఞానంలో ఉన్నవాడు. అంతటా స్కందాల ప్రాదుర్భావమే జన్మము, అంటే స్కందాలు ఉత్పన్నం కావటమే జన్మము అనే ఉత్పత్తి యొక్క ఈ నిజమైన రూపాన్ని అర్థం చేసుకోకుండా ఈ సత్తుడు ఈ లోకం నుండి ఇతర లోకంలోకి వెళతాడు, లేదా ఇతర లోకం నుండి ఈ లోకానికి వస్తాడు మొదలైన వికల్పాలను గ్రహిస్తాడు. స్కందాల యొక్క ఉత్పత్తియే జన్మము అనే విషయాన్ని అర్థం చేసుకోకుండా ఈ ప్రాణి ఈ లోకం నుంచి ఇంకో లోకం లోకానికి వెళ్తాడు, ఆ లోకం నుంచి ఈ లోకానికి వస్తాడు మొదలైనటువంటి వాటిని గ్రహిస్తూ ఉంటాడు. ఇక సంసార లక్షణాలలో అజ్ఞానంతో ఉన్నవాడు ససంస్కారాల స్వభావ లక్షణాన్ని, అనిత్యత మొదలైన సామాన్య లక్షణాన్ని అర్థం చేసుకోకుండా సంస్కారాలకు ఆత్మ, ఆత్మీయ, ధ్రువ, సుఖ, శుభరూపంలో వికల్పాలను గ్రహిస్తాడు. అంటే ఈ సంస్కారాలు అవే నేను లేదా నాకు సంబంధించినటువంటివి, అవి స్థిరమైనటువంటివి, సుఖ సుఖకరమైనటువంటివి, శుభకరమైనటువంటివి అని ఈ సంస్కారాల గురించి అనుకుంటూ ఉంటాడు. ప్రతీత్య సముత్పన్న ధర్మాలలో జ్ఞానం లేనివాడు కూడా, అంటే ఈ కారణం వలన ఇది ఏర్పడుతుంది, ఆ అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానము అని ఈ విధంగా ప్రతీత్య సముత్పన్న ధర్మాల జ్ఞానం లేనివాడు కూడా అవిద్య మొదలైన వాటి నుండి సంస్కారాలు మొదలైన వాటి ఉత్పత్తిని అర్థం చేసుకోకుండా ఆత్మ తెలుసుకుంటుంది లేదా ఆత్మ తెలుసుకోదు, అదే చేస్తుంది, అదే అలా చేయటానికి ప్రేరేపిస్తుంది, అదే ప్రతిసంధిలో పుడుతుంది, లేదా అణువు ఈశ్వర మొదలైన కలల మొదలైన రూపంలో శరీర ఇంద్రియాలను నిర్మాణం చేస్తుంది. అది ఇంద్రియాలతో కూడి విషయాలను స్పర్శిస్తుంది, చేతనను అనుభూతి చెందుతుంది, వానిలో తృష్ణను కలిగి ఉంటుంది, వాటిని దృఢంగా స్వీకరిస్తుంది, అలాగే వాటిని పరస్పరము కలుపుతుంది. అది మరల ఇంకొక జన్మకు పోతుంది. లేదా ప్రాణులన్నీ తమ తమ నియతిని అనుసరించి పరిణితమవుతూ ఉంటాయి మొదలైన వికల్పాలను స్వీకరిస్తూ ఉంటాడు. ఇంతకుముందు చెప్పుకున్నటువంటి శాశ్వతవాదం అన్నమాట. ఒక ఆత్మనే ఇవన్నీ చేస్తుంది. ఇప్పుడు చదువుకున్నవన్నీ, చదివినవన్నీ అవి సులభంగానే అందరికీ అర్థమైనవి అని అనుకుంటూ ఉన్నా, అదే వీటన్నిటినీ చేయిస్తుంది లేదా చేస్తుంది, అదే మరల ఇంకొక జన్మకు పోతుంది అని. లేదా నియతివాదం, ప్రాణులన్నీ తమ తమ అదృష్టాన్ని అనుసరించి పరిణితమవుతూ ఉంటాయి, సుఖదుఖాలను పొందుతూ ఉంటాయి అనేటువంటి వికల్పాలను గ్రహిస్తూ ఉంటాడు. ఎవరు? ఈ ప్రతీత్య సముత్పన్న ధర్మాలకు సంబంధించిన జ్ఞానము లేనివాడు. ఈ అజ్ఞాని అవిద్య వలన గుడ్డివాడై పైన చెప్పబడిన వికల్పాలను గట్టిగా పట్టుకుంటూ ఈ సంసారంలో గుడ్డివాడు భూమి మీద భూమి మీద త్రోవ సరిగా ఉన్న చోట, సరిగా లేని చోట, మిట్టపల్లాలలో, ఎగుడు దిగుడుల్లో తారట్లాడుతూ నడుచున్నట్లుగా ప్రాకులాడుతుంటాడు. ఇదే స్థితిలో అతడు ఒక్కొక్కప్పుడు పుణ్య సంస్కారాలతో, ఒక్కొక్కప్పుడు అపుణ్య సంస్కారాలతో, మరి ఒక్కొక్కప్పుడు అమలిన సంస్కారాలతో సంస్కరింపబడుతూ ఉంటాడు. అందుకే ఇలా చెప్పబడింది, పుట్టు గ్రుడ్డివాడు త్రోవలో తోడు ఎవ్వరూ లేకుండా ఒక్కడే నడుస్తూ ఉన్నప్పుడు ఒకప్పుడు లక్ష్యం నుండి తప్పిపోతాడు. ఒక్కొక్కప్పుడు మార్గంపై ఉంటాడు, కానీ ఒక్కొక్కప్పుడు త్రోవ తప్పి తగని మార్గంలో కూడా పోతాడు. అదేవిధంగా ఈ సంసారంలో కళ్యాణమిత్రుడైన మార్గదర్శకుడు లేకుండా దారి తప్పి నడుస్తూ ఒంటరి మూర్ఖుడు ఒకప్పుడు పుణ్యం చేస్తే మరి ఒకప్పుడు పాపం చేస్తాడు. అతడు సద్ధర్మాన్ని తెలుసుకొని దానిని అనుసరించి ఆర్యసత్యాలను ఆశ్రయించినప్పుడు అతని అవిద్య తొలగిపోవటం వలన అతడు ఈ సంసారంలో శాంతభావంతో చరిస్తాడు. ఈ విధంగా అవిద్య కారణంగా సంస్కారాలు అన్న వాక్యము విపులంగా వివరించబడింది. అవిద్య కారణంగా సంస్కారాలు అన్నదాన్ని ఈ విధంగా ఇంతవరకు మనం చెప్పుకున్న విధంగా విపులంగా చెప్పడము జరిగింది. అంటే ఇది మొదటిది. ఈ అవిద్య కారణంగా సంస్కారాలు అన్నది ఈ పన్నెండు వాటిల్లో పన్నెండింటిలో ఇది మొదటిదన్నమాట. తర్వాత ఉన్నదేమిటి? సంస్కారాల కారణంగా విజ్ఞానము, దాన్ని వివరిస్తూ ఉన్నాడు.
సంస్కారాల కారణంగా విజ్ఞానము అన్న వాక్యాంశంలో పఠింపబడిన విజ్ఞాన పదంతో చక్షుర్విజ్ఞానము మొదలైన ఆరు విజ్ఞానాలు సూచింపబడినాయి. ఈ సంస్కారాల కారణంగా విజ్ఞానం అన్న వాక్యంలో ఈ విజ్ఞానము అంటే చక్షుర్విజ్ఞానము, శ్రోత్ర విజ్ఞానము, తర్వాత ఘ్రాణ విజ్ఞానము, గంధ విజ్ఞానము, తర్వాత కాయ విజ్ఞానము, ఇంకా మనోవిజ్ఞానము. ఈ ఆరు విజ్ఞానాలు సూచింపబడినాయి. విజ్ఞానం అనే మాటతో ఈ ఆరు రకాల విజ్ఞానాలు సూచింపబడ్డాయి. ఈ చక్షుర్విజ్ఞానం అంటే ఏమిటి, శ్రోత్ర విజ్ఞానం అంటే ఏమిటి, వీటి గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. అందువల్ల మళ్ళీ చెప్పవలసిన అవసరము లేదు. అక్కడ చక్షుర్విజ్ఞానము కుశల విపాక, అకుశల విపాక భేదంతో రెండు విధాలుగా ఉంటుంది. చక్షుర్విజ్ఞానము కుశల ఫలాన్ని ఇచ్చేది, అకుశల ఫలాన్ని ఇచ్చేది అనే భేదంతో రెండు విధాలుగా ఉంటుంది. ఇదే విధంగా శ్రోత్ర విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, జిహ్వా విజ్ఞానము, కాయ విజ్ఞాన విషయంలో కూడా అర్థం చేసుకోవాలి. కానీ మనోవిజ్ఞానము ఇరవై రెండు విధాలుగా ఉంటుంది. ఈ ఐదు రెండు విధాలుగా ఉంటే ఆరవది అయిన మనోవిజ్ఞానము ఇరవై రెండు రకాలుగా ఉంటుంది అని చెప్తున్నాడు. ఎలాగా అంటే కుశల విపాక అకుశల విపాక భేదంతో రెండు మనోధాతువులు, మూడు అహేతుక మనోవిజ్ఞానాలు, ఎనిమిది సహేతుక కామావచర విపాక చిత్తాలు, ఐదు రూపావచర చిత్తాలు, నాలుగు అరూపావచర చిత్తాలు. ఈ విధంగా ఈ ఆరు విజ్ఞానాలతో మొత్తము ముప్పై రెండు లౌకిక విపాక విజ్ఞానాల కూర్పు ఏర్పడుతుంది. కానీ లోకోత్తర చిత్తాలకు ఈ సంసార చక్ర కథనంతో సంబంధం ఏమీ లేదు. అందువలన అవి గ్రహింపబడలేదు. ఇక్కడ చెప్పబడ్డాయి కామావచర చిత్తాలు, రూపావచర చిత్తాలు, అరూపావచర చిత్తాలే కానీ లోకోత్తర చిత్తాలకు వీటితో సంబంధం లేదు. లోకోత్తర చిత్తాలు నిర్వాణ మార్గానుసారికి ఏర్పడేటువంటివి, మరి ఇవి దానికి భిన్నమైనవి కాబట్టి లోకోత్తర చిత్తాలకు ఈ సంసారంలో మళ్ళీ మళ్ళీ తిరిగేటువంటి లేదా తిప్పేటువంటి కామావచర, రూపావచర, అరూపావచర విపాక చిత్తాలతో సంబంధం లేదు. అందువలన వాటిని తీసుకోలేదు.
అంటే ఈ లోకోత్తర చిత్తాలు ఈ చిత్తాల కంటే భిన్నమైనటువంటివి అని. ప్రశ్న: ఇక్కడ చెప్పిన విధంగా సంస్కారాల కారణంగా విజ్ఞానం కలుగుతుందని ఎలా తెలుసుకోగలము అంటే సమాధానం, సంచిత కర్మలు లేకపోవటంతో విపాకం లేకపోవటం వలన. ఇప్పుడు విపాకము అంటే ఏమిటి? మనం ఒక మంచి కర్మనో చెడ్డ కర్మనో చేస్తాము, కానీ దాని ఫలం వెంటనే రాలేదు. అంత మాత్రాన ఆ కర్మ లేకుండా పోలేదు, అది సంచితమై మన మనస్సులో నిలువ అయి ఉన్నది. అయితే ఒక చెట్టు పుట్టిన వెంటనే కాతగాయదు కదా, అది పెరిగి కాతగాయడానికి, కాతగాసి పండుగ అవ్వడానికి ఒక కాల నియమము ఉంటుంది. అదేవిధంగా ఈ కర్మలు కూడా సంచితంగా ఉండి అవి ఫలించే సమయం వచ్చినప్పుడు అప్పుడు విపాక రూపాన్ని ధరిస్తాయి. అంటే అప్పుడు ఆ ఫలము ముందుకు వస్తుంది. మనం చేసిన మంచి కర్మ కానీ చెడ్డ కర్మ కానీ దాని ఫలము ముందుకు వస్తుంది. విపాకం అనేది విపాక సంచిత కర్మ లేనప్పుడు ఉత్పన్నం కాదు. ఆ సంచిత కర్మ లేనప్పుడు ఆయన ఆ మంచి పని కానీ చెడ్డ పని కానీ చేయనప్పుడు ఫలించటం అనేటువంటి ప్రశ్ననే ఉండదు. ఒకవేళ ఇటువంటి స్థితిలో కూడా విపాకం కలగటం మొదలైతే ప్రాణులన్నిటి యొక్క అన్ని విపాకాలు ఉత్పన్నం కావటం మొదలవుతుంది. కానీ అలా ఉత్పన్నం కావు. అసలు విత్తనమే లేనప్పుడు చెట్టు ఎట్లా మొలుస్తుంది? సంచిత కర్మ లేనప్పుడు ఆ కర్మ ఫలించటం అనేటువంటిది ఉండదు. అందువలన సంస్కారాల కారణంగా ఈ విజ్ఞానం కలుగుతుందని తెలుసుకోవాలి. మళ్ళీ ప్రశ్న, ఏ సంస్కార కారణం వలన ఏ విజ్ఞానం కలుగుతుంది అనే దాని గురించి రేపు చెప్పుకుందాం.